సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో రైతాంగానికి రైతు భరోసా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ysr rythu bharosa పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులైతే విడుదల చేయబోతుంది. అవును, రాష్ట్ర వ్యాప్తంగా ysr rythu bharosa పథకానికి సంబంధించి రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే దానికి సంబంధించి వాటికి సంబంధించి నిధులైతే విడుదల అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఫిబ్రవరి ఇరవై ఏడున, అవును ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున ysr rythu bharosa డబ్బులు అయితే రైతుల ఖాతాలకు జమ కాబోతున్నాయి అన్నమాట. ఈ విషయాన్ని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నేరుగా రైతుల ఖాతాలోకి రైతు భరోసా మూడో విడతకు సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇది మనకి అఫీషియల్ ఇన్ఫర్మేషన్. ఇప్పటి వరకు ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇదొక శుభవార్త అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది మనకి ప్రజెంట్ ysr rythu bharosa మూడో విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.